ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో మొదటి మూడున్నర సంవత్సరాలు ఏడు బోర్లు ఓదబడతాయి. ఆఖరి మూడున్నర సంవత్సరాలు ఏడు దేవుని ఉగ్రత పాత్రలు ఈ భూమి మీద కుమ్మరింపబడతాయి. దానితో దేవుని ఉగ్రత సమాప్తమైపోతుంది. ఆ ఏడు సంవత్సరాల కాలంలో ఆఖరి మూడున్నర సంవత్సరాల్లో ఆ ఏడు ఉగ్రత పాత్రల్లో ఆఖరి పాత్ర, ఏడవ పాత్ర భూమి మీద కుమ్మరింపబడినప్పుడు అప్పుడు పట్టణాలన్నీ కాలిపోతాయి. పట్టణాలన్నీ కాలిపోతాయి. ఆ పట్టణాల్లో ఒక పట్టణమే మహాబబులోను. ఈ మహాబబులోను అనేది ఈరోజు భూమి మీద లేదు, ఒకప్పుడు ఉండేది. మహాబబులోనికి పునాది వేసింది నిమ్రోద్ అనే ఒక వ్యక్తి. ఆయన కాలంలో బబులోన్ని కట్టడం ప్రారంభించాడు. తర్వాత దేవుడు దాన్ని తారుమారు చేశాడు. ఆ తర్వాత మళ్ళీ బబులోను పట్టణాన్ని మెల్లిగా కట్టారు. నెబుకద్నెజర్ కాలంలో ఆ బబులోను సామ్రాజ్యాన్ని మనం చూసాం. ఆ తర్వాత మళ్ళీ బబులోను కూలిపోయింది. ఆ తర్వాత మళ్ళీ బబులోను కట్టబడింది, మళ్ళీ కూలిపోయింది. ఈరోజు బబులోను గనక మనం వెతికితే బబులోను లేదు ఈరోజు. దాని పునాదులు ఉన్నాయి. ఈ బబులోను యొక్క పునాదులు ఉన్నాయి. ఇప్పుడున్న ఇరాక్ దేశంలో బాగ్దాద్ అనే పట్టణంలో దానికి సుమారు యాభై ఐదు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ బబులోను పట్టణం యొక్క శిథిలాలు ఉన్నాయి. ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉన్నాయి. కానీ ఆ పట్టణం లేదు ఇప్పుడు, పునాదులే ఉన్నాయి. ఇప్పుడు ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం మనం ఇది వరకు ధ్యానం చేశాం. ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం యొక్క సారాంశం మనం మొత్తం ఇరవై నాలుగు వచనాలు ఉన్నాయి. ఒక లైవ్ కార్యక్రమంలోనే మొత్తం ఇరవై నాలుగు వచనాలు మనం ధ్యానం చేశాం. ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో ఈ బబులోను పట్టణము తిరిగి కట్టబడిద్ది అనేది ప్రవచనం. ఈ ప్రవచనం ఎక్కడ రాయబడింది? జెకర్యా గ్రంథం ఐదవ అధ్యాయము ఐదవ వచనం నుండి పదకొండవ వచనం వరకే ఈ ప్రవచనం రాయబడి ఉంది. బబులోను పట్టణము తిరిగి కట్ట కట్టబడిద్ది అని షీనారు ప్రాంతంలో దానికి ఒక సాల ఏర్పాటు చేయబడింది. అక్కడ అది పట్టణం కట్టబడింది. పట్టణం కట్టబడాలి. పట్టణం ఎందుకు కట్టబడాలి? పట్టణం ఎందుకు కట్టబడాలి అని అంటే క్రీస్తు విరోధి రాబోతున్నాడు, యాంటీ క్రైస్ట్ రాబోతున్నాడు, క్రీస్తు విరోధి అనేవాడు రాబోతున్నాడు. వాడు వచ్చినప్పుడు వాడికి ఒక పట్టణం కావాలి, వాడు కూర్చోటానికి ఒక సింహాసనం ఉండాలి, వాడికి ఒక సామ్రాజ్యం ఉండాలి. ఏ దేశం మీదకి వెళ్ళి వాడు కూర్చుంటే ఎవరు ఒప్పుకుంటారు? భారతదేశం వచ్చి భారతదేశ సింహాసనం మీద వాడు కూర్చోడు.
లేదా ఆస్ట్రేలియా వెళ్ళి ఆస్ట్రేలియాలో వాడు కూర్చోడు. లేదా అమెరికా వెళ్ళి అమెరికాలో వాడు సింహాసనం వేసుకుని కూర్చోడు. వాడి సింహాసనం వేసుకోవటానికి వాడి పురాతన కాలంలో వాడి పునాదులు ఉన్న పట్టణం మీదకే వెళ్ళి ఆడు కూర్చుంటాడు. అదే బబులోను పట్టణం. బబులోను అనేది తిరిగి కట్టబడిద్ది. ఇరాక్ దేశంలో మళ్ళీ బబులోను పట్టణము తిరిగి కట్టబడాలి, అది ప్రవచనం. అక్కడే క్రీస్తు విరోధి అనేవాడు సింహాసనం.